గత దశాబ్దాలుగా కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ జరుగుతున్నటువంటి అది బీఆర్ఎస్ఏ ఏ ఉండొచ్చు కాంగ్రెస్ ఉండొచ్చు ప్రజలను మోసం చేస్తూ వంచిస్తూ దగాకోరు వ్యవహారాలను ముందుకు తీసుకుపోతూ ఉంటే చాలా అద్భుతంగా పోరాటం చేస్తూ ఈ వేదికపై ప్రతి కాషాయ సైనికుడు బీజేపీ నాయకుడు కార్యకర్త చేస్తున్నటువంటి పోరాటాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి పెద్దలు ఆచారి గారు వెంకటేశ్వర రెడ్డి గారు అదేవిధంగా సుధాకర్ రావు కొల్లాపూర్ గారు అన్న రాజరెడ్డి గారు కూడా ఈరోజు రోజు కార్యక్రమానికి రావడం జరిగింది వారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మీలాగా విద్యార్థి సంఘమో లేదంటే ప్రజా సంఘాల్లోనో కుల సంఘాల్లోనో పోటీ పని చేసిన అనుభవం లేదు కాబట్టి ఎప్పుడు కూడా నేను విద్యార్థి నాయకుడిగా పని చేయలేదు కాబట్టి నాకు ప్రధానంగా కనిపించింది టీఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీలోకి ఎవరో చేరమని నన్ను ప్రోత్సహించలేదు నాకున్నటువంటి లక్ష్యం చదువుకున్న యువకుడిగా ఒకవేళ ప్రజాసేవ చేయాల్సే వస్తే పొలిటికల్ పవర్ ఈజ్ మాస్టర్కి అని నమ్మి నేను ఆలోచిస్తున్నటువంటి తరుణంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నది అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ పటిష్టంగా ఉన్నది రకరకాల మాటలు చెప్తూ కానీ నాకు కనిపించింది టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతకర్త మహనీయులు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన ఈ అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకున్నప్పుడు వారే టీఆర్ఎస్కి సిద్ధాంతకర్త కాబట్టి ఆయన ఒక త్యాగధనుడు కాబట్టి ఆ పార్టీలో మనం చేరిపోదామని సొంతంగా నిర్ణయం తీసుకున్న తప్ప కొంతమంది మాట్లాడుతున్నారు గువ్వల బాలరాజ్కు అవకాశం ఇచ్చినామని గువ్వల బాలరాజ్ అవకాశాలు వెతుక్కొని ప్రజాసేవ కోసం వచ్చాడు గువ్వల బాలరాజ్ ఎదగడానికి కాదు అనేది ఈరోజు మే ముందు కూడా స్పష్టం చేస్తా ఉన్నా ఈరోజు కూడా భారతీయ జనతా పార్టీలో వీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలే తప్ప కరుడు కట్టిన బీఆర్ఎస్ కార్యకర్త మేము ఎట్లా అడుగుతాము అని సంకోచంలో అప్పుడప్పుడు ఎక్కడన్నా అన్నవాళ్ళు కలిసినా చేరండి అని కొంత నవ్వుతూ మాట్లాడిన తప్ప సీరియస్గా ప్రయత్నం చేయలేదు మా లోపల మాత్రం వ్యతిరేకత ఉడుకుతూ ఉంది అక్కడ ప్రత్యక్షంగా ఉండి చూస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీలో కానీ చివరికి నేనే అన్ని పార్టీలను స్టడీ చేసినాక నిర్ణయం తీసుకుందామని ఒకనొక సందర్భంలో రామ్ అన్న మేము నేను న్యాయవాదిగా కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు వృత్తిలో కొనసాగిన ఆ సందర్భంలో పరిచయం జేఏసీలో పరిచయం అదేవిధంగా పార్టీ ప్రతినిధులుగా టీవీ డిబేట్లలో పరిచయం అన్న ఒక అడ్వకేట్ ప్రొఫెషన్లో ఉంటూ కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారనే ఒక ఇన్స్పిరేషన్తోన వారు ఎక్కడ కనిపించినా వారితో నేను సలహాలు తీసుకోవడము చర్చించుకోవడం అనేది జరుగుతూ ఉండే కానీ వారు ప్రయత్నాలు మొదలు పెడుతున్నారు ఎక్కడికక్కడ ఎవరు పడితే వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం లేదు పటిష్టమైనటువంటి క్షేత్రస్థాయి లీడర్షిప్ బీజేపీ పార్టీలో ఉంది ఎవరైతే దేశం కోసం జాతి కోసం పేద అణగారిన వర్గాల కోసం దేశ రక్షణ కోసం మాట్లా మాట్లాడతారో వాళ్లకు ఆ సోయి ఉంటుందో అటువంటి వాళ్ళనే తీసుకుందామనే ఒక ప్రణాళిక పెద్దలు రామచంద్రరావు గారి నేతృత్వంలో పార్టీ మొత్తం కూడా చేస్తున్న విషయం నాకు తెలిసి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది నిర్ణయం తీసుకున్న తర్వాత దయచేసి ఇప్పటికీ కూడా నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నాకు రాజకీయంగా జన్మనిచ్చినటువంటి నా అచ్చంపేట సోదర సోదరిమల్లకు యువకులకు మేధావులకు జర్నలిస్టులకు అదేవిధంగా మహిళలకు కుల సంఘ కుల సంఘాలకు ప్రజా సంఘాలకు ప్రతి ఒక్కరి కూడా నేను చేతులు జోడించి నేను మీకు చెప్పకుండా రాజీనామా చేసినందుకు మన్నించాలని నేను కోరుతా ఉన్నా ఏంటి అని అంటే కారణం ఏంటి అంటే చాలా ఫోకస్డ్గా ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఎన్నికల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నికల కోసం పార్టీ పరిరక్షణ కోసం వారి వ్యక్తిగత పరిరక్షణ కోసం సిద్ధంగా ఉంటుంది ఒకవేళ కనుక నేను నా ఆత్మీయులతోన ఒక్కరితో చర్చించినా నాకు తెలుసు ప్లాన్ బి సిద్ధంగా ఉంటుంది బీఆర్ఎస్ పార్టీలో ఏ రకంగా క్యారెక్టర్ అసాసినేట్ చేయాలి ఏ రకంగా పార్టీ నుంచి పొగబెట్టి పంపించాలి ఏ రకంగా ఒక మచ్చ వేసి ముద్ర వేసి పంపించాలని ఒక కుట్ర జరుగుతుందని మాత్రమే నేను మీకు చెప్పకుండా రావడం జరిగింది రాజీనామా చేయడం జరిగింది చేరే సందర్భంలో కూడా నిర్ణయం తీసుకున్న తర్వాతనే నా కాంగ్రెస్ వాళ్ళు కూడా అడిగి బీజేపీ పార్టీ వాళ్ళు కూడా నా మూమెంట్ చూసిన తర్వాత తమ్ముడు అన్న రండి అని చెప్పేసి అడగడం జరిగింది అప్పుడే నేను నిర్ణయం నా అంతట నేను వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి భావన నా నియోజకవర్గ ప్రజల్లో నా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజల్లో అదేవిధంగా రాష్ట్ర వ్యాపితంగా నేను ఈ స్థాయికి రావడానికి ఒక్కొక్క దశలో ఒక్కొక్కరు సహకరించినటువంటి వాళ్ళు సూచించినటువంటి వాళ్ళు నడిపించినటువంటి వాళ్ళు అఫెండ్ అయ్యిన్నారు బాధపడుతున్నారు ఇక చేరికనైనా అందరితో చర్చించి తీసుకోవాలనే ఆలోచనతోన రిజిగ్నేషన్ అయిపోయిన తర్వాత నేను అందరితో మాట్లాడడం జరిగింది నాకు రెండు పార్టీలలో కూడా అవకాశం ఉంది కానీ నేను ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నా కారణం ఏంది అంటే నాకేమో పదవి కొత్త కాదు వాస్తవంగా చిన్న వయసులో ఆ భగవంతుడి దయ మా తల్లిదండ్రుల ఆశీర్వాదం నా ప్రజల దీవెనల వల్ల అదేవిధంగా నా హార్డ్ వర్క్ వల్ల నేను రెండుసార్లు శాసనసభ్యున్నాను